Medak జిల్లా రామాయంపేట పట్టణంలో స్వర్గీయ కేవల్ కిషన్ 63వ వర్ధంతి సందర్భంగా ముద్రా సంఘం నాయకులు కేవల్ కిషన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Medak పట్టణానికి చెందిన కేవల్ కిషన్ 63 సంవత్సరాల క్రితం భూస్వాముల పెత్తందారీ వ్యవస్థ, సార కాంట్రాక్టర్లకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన నాయకుడని అన్నారు. Medak ప్రాంతంలో కేవల్ కిషన్ భూమి లేని నిరుపేద ప్రజలకు తన సొంత భూమిని వేలాది ఎకరాలుగా పంపిణీ చేసి ఈ ప్రాంత ప్రజల గుండెల్లో ఆయన స్థానం సుస్థిరంగా నిలిచిపోయిందని వారు అన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
కేవల్ కిషన్ అమర్ హై, కేవల్ కిషన్ అమర్ హై.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్.
వర్ధంతిని రామాయంపేట పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ 63 సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజుకు కూడా చేగుంట పొలంపల్లి దగ్గర గుడి కట్టి జాతర చేస్తూ బోనాలు దింపుతూ బండ్లను తీస్తూ అంత పెద్ద పండగ చేసుకుంటున్నారు ఇక్కడ ప్రాంతంలో. అంటే ఆయన గొప్పతనాన్ని అందరం కూడా ఊహించుకోవచ్చు. ఆయన స్వతంత్రం వచ్చిన తొలుత కొద్ది రోజులలో తనకున్నటువంటి వేలాది ఎకరాలను నిరుపేదలకు పంచి, అలాగే ఆ మిగతా వారికి కూడా భూమి కావాలని చెప్పి, భూమి కోసం హక్కు కోసం అని చెప్పి పోరాటం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములను వేలాది మందికి ఇప్పించినటువంటి ఘన చరిత్ర కామ్రేడ్ కేవల్ కిషన్ గారిది. అలాగే ఆయన అప్పుడున్నటువంటి పెత్తందారి వ్యవస్థ మీద, భూస్వాముల వ్యవస్థ మీద, జాగీర్దారి వ్యవస్థ మీద తిరుగుబాటు చేసిన ఏకైక మహావీరుడు, గొప్ప త్యాగమూర్తి అని చెప్పుకోవచ్చు కేవల్ కిషన్ గారిని. అంతటి గొప్ప గుణవంతుడు కాబట్టే ఈ రోజుకు కూడా ఆయన మరవకుండా ప్రతి ఏటా ఆయన వర్ధంతి రోజు అక్కడ జాతర చేసుకోవడం జరుగుతున్నది. ఇలాంటి మహనీయులను మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరము, సందర్భం ఖచ్చితంగా ఉన్నది. ఒక ముదిరాజులే కాకుండా ఆయన చాలా మంది బడు బలహీన వర్గాల సేవలు అందించింది కాబట్టి ప్రతి ఒక్కరు కులమతాలకు అతీతంగా పొలంపల్లిలో జాతర నిర్వహిస్తారు. ఇటు జాతర రామాయంపేట నుండి మేము ప్రతి సంవత్సరం వందలాది మంది తరలి వెళ్తున్నాం. ఈసారి కూడా వెళ్తా ఉన్నాం. ఇప్పటికైనా అలాంటి గుణవంతులటువంటి నిస్వార్థ బుద్ధిని అందరూ కూడా పుణికిపుచ్చుకొని
వర్ధంతి సందర్భంగా రామాయంపేటలో ముదిరాజ్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో ఈ వర్ధంతి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
కేవల్ కిషన్ యొక్క సేవలను మనం ఇవాళ స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే స్వతంత్ర సమర యోధుడు అతను, స్వతంత్ర ఉద్యమంలో అతని పాత్ర కూడా ఉంది. పేద మధ్యతరగతి వర్గాలకు, భూమి లేని వాళ్ళకు భూస్వాముల నుంచి మరియు తన యొక్క భూమి ఇవ్వడం కాకుండా ప్రభుత్వ భూములు కూడా ఇప్పించడంలో ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. ఈ పొలంపల్లిలో, చేగుంట మండలం పొలంపల్లిలో అతని సమాధి దగ్గర ఒక గుడి లెక్క నిర్మించి ఈరోజు చాలా కార్యక్రమాలు ఒక జాతరలాగా నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా పెద్ద మొత్తంలో అక్కడికి వస్తారు. మేము ఇక్కడ వెళ్ళలేని స్థితిలో ఉండడం వల్ల ఇక్కడ మేము రామాయంపేటలో ముద్ర